ప్రతిపక్ష హోదా కావాలంటారు.
ప్రతిపక్ష హోదా ఇస్తారు, యా పక్షం వేస్తారు సరే, దానికి ఉందిందే దానికి కాన్స్టిట్యూషన్ అప్లికేషన్ ఉంది ఏమని, ఇంతమంది గెలిస్తే ప్రతిపక్ష హోదా ఇస్తారని. చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు మంది గెలిచినారు కాబట్టి టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండాలి. టెన్ పర్సెంట్ ఉండాలి మీరు లేవు కదా, ఎట్లా ఇస్తారు?
నేనే.
ప్రతిపక్ష హోదా పది మంది గెలిచిన ఒంటరిగా మంది ఇస్తారా? చదువుకున్నావు పబ్లిక్ స్కూల్లో, ముఖ్యమంత్రి చేసినావు, అన్ని చేసినావు, గెలిచిన ముఖ్యమంత్రి అయిన మూడో రోజు ప్రజావేదిక చేసింది. అంటే మూడో రోజే మీటింగ్ జరుగుతుంది, ఒకసారి పెరిగి భాష అది డిగ్రీ అట్లనే ఉన్నాయి చూడుకోండి, డిగ్రీస్ ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి, ఏమో చెప్తానే దాన్ని తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎలా అడగలుగుతారు. ఆయన గురించి మాట్లాడితే ఏం మాట్లాడాలి? కాబట్టి నేను వేడుకునేది ఏంటంటే, అసెంబ్లీకి రాని ఆయన మాట్లాడు, మాకు సజెషన్స్ మంచి సజెషన్స్ ప్రజలకు ఉపయోగపడే మంచి మాకు చెప్పే కార్యక్రమం చెప్తే మేము వింటాం. అక్కడ రాకుండా రోడ్డు మీద ఆయన పోని ఆయన ఎంబడి రోడ్డులో రావాలి తప్ప పది మంది అన్నా వాళ్ళకి ఎవరు మళ్ళీ వాళ్ళు రావడం అసెంబ్లీకి ఎత్తి రావాలి కదా. కాబట్టి అడ్వైజ్ చేస్తున్నా, దయచేసి తిరుగుతుందా పాదయాత్రలు రానుకొని మీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. ఏం సమావేశాలు జరిగి మీకు ఏం కావాలో అడుగు అసెంబ్లీలో. ఓకే.